హాయ్ అండి. ఇంక ఇవాళ అయితే మా వారి డ్యూటీ నుంచి వస్తూ వాళ్ళ పోలీస్ స్టోర్లోనే గ్రాసరీస్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ప్రతిసారి డీమార్ట్కి అయితే వెళ్ళే వాళ్ళమండి. ఇంకా మా ఆయన డ్యూటీకి మేము ఉండే దగ్గరికి one one hour one and half hour journey ఉంటుందన్నమాట. ఇంక అందుకనేసి ఎక్కువగా తీసుకురారు, డీమార్ట్లోనే తెచ్చుకుంటాము. కానీ ఈసారి తీసుకొస్తాలే, అక్కడి నుంచి గ్రాసరీస్ అన్నీ వచ్చాయి, నిన్నే వచ్చాయి, తీసుకొస్తానని తీసుకొచ్చారనమాట. డీమార్ట్కి మనకి సూపర్ మార్కెట్లకి వాళ్ళ పోలీస్ స్టోర్కి కాస్ట్ అయితే వేరియేషన్ అయితే కంపల్సరీ ఉంటుందండి. క్వాలిటీ బాగుంటాయి, కాస్ట్ వేరియేషన్ కూడా ఉంటుందన్నమాట. మనకి ఆయిల్ ప్యాకెట్ మీద వన్ డబల్ ఫోర్ ఉందండి, నూట నలభై నాలుగు రూపాయలు ఉంటే మనకి పడిన కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ వన్ అనమాట. నూట పదకొండు రూపాయలకి కాస్ట్ అయితే పడింది ఫైనల్ కాస్ట్ అయితే. మనం డీమార్ట్కి ఒకటి మైండ్లో పెట్టుకొని అవసరమైనవి పెట్టేసుకొని వెళ్తామన్నమాట. అక్కడ వెళ్తే అనవసరమైనవన్నీ ట్రాలీలో వేసేసుకుంటాము. మనం అక్కడ వేసుకునేటప్పుడు ఎవరు వేసుకోవద్దు అని చేతులు పట్టుకొని అయితే ఆపరు కదండి. మనకి ఇష్టం వచ్చినన్ని అనవసరమైనవన్నీ కూడా వేసేసుకుంటాం అనమాట. కిచెన్ ఐటమ్స్ కావచ్చు, పిల్లలవి కావచ్చు, మనకే ఏమైనా యూజ్ అయ్యేటి యూజ్ కానీ మొత్తం కూడా చూస్తే ఊరుకుండలేం కదా, మొత్తం కూడా వేసేసుకుంటాం అనమాట. అవి మనకి ఎప్పుడు తెలుస్తుందంటే బిల్లింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత తెలుస్తుంది, అమౌంట్ బిల్లు పే చేసేటప్పుడు. మనం అట్లా కాకుండా ఈ విధంగా మనకి ఏది అవసరమైంది ఇట్లాగా లిస్ట్లో రాసిచ్చామంటే మన హస్బెండ్స్ అయితే ఈ విధంగా తీసుకొస్తారనమాట. డీమార్ట్కి వెళ్తే సిక్స్ థౌజండ్కి అబోవ్ అవుతుంది కానీ బిలో అయితే అస్సలు కాదండి. ఒకటి అనుకొని వెళ్తే ఇంకొకటి అవుతుందన్నమాట. మనం ఇట్లా ఈ విధంగా గ్రాసరీస్ అన్నీ లిస్ట్లో రాసిచ్చేసామంటే బిల్ అనేది మనకి చాలా తక్కువ వస్తుంది, అమౌంట్ అనేది సేవ్ అవుతుంది అనమాట. డీమార్ట్ వాటికి ఇక్కడ దానికి నాకు చాలా డిఫరెంట్ అనిపించింది. మనకి అక్కడికి వెళ్తే ఇదే గ్రాసరీస్ తీసుకుంటాము, సోప్స్ అవన్నీ తీసుకుంటాం, కానీ అనవసరమైనవి తీసుకుంటాం అనమాట ఎక్కువ. అందుకు కాబట్టి బిల్లు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ మనం లిస్ట్ రాసిచ్చా రాసిచ్చామంటే అవి ఏముంది, అవసరమైన వాటివే ఉంటాయి. అందుకు కాబట్టి మనకి బిల్లు మనకు కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఇంకా లిక్విడ్ అయితే లీక్ అయినట్టుందండి, కొన్ని ప్యాకెట్స్కి అంతా కూడా లిక్విడ్ జిడ్డు జిడ్డుగా తగులుతుందన్నమాట. కొంచెం అయితే లైట్గా లీక్ అయింది, ఎక్కువ లేదు, కొంచెం అక్కడక్కడ లీక్ అయిందనమాట. జీలకర్ర ప్యాకెట్ కూడా ఒకటి ఓపెన్ అయిపోయింది, ఓపెన్ అయిపోయి కింద పడిపోయింది అనమాట జీలకర్ర అంతా కూడాను. ఇవన్నీ కేజీ కవర్స్ అండి, కేజీ కవర్సే ఉంటాయంట. అందుకనేసి ఆ మినపప్పు కందిపప్పు ఎక్కువ పడతాయండి మాకు. పల్లీలు పిల్లలైతే వీక్లీలో మూడు సార్లు అయితే ప పప్పు చేయమని అయితే అడుగుతారు కంపల్సరీ. ఏ కూర చేసినా వెజిటేబుల్స్ మేము ఏ కర్రీ చేసుకున్నా పిల్లలైతే పప్పు కంపల్సరీ అడుగుతారనమాట. ఇంకా మినప్పప్పు అంటే ఇంకెవరికైనా అవసరమే కదండి. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇంకా దోశ కావచ్చు, ఇడ్లీ, బోండా, వడలోకి దేనికైనా మినప్పప్పు యాజ్ యూజువల్గా కంపల్సరీ ఉండాలి కాబట్టి అవి ఎక్కువే పడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా గ్రాసరీస్ మాకు one and half month two months వరకు కూడా ఈజీగా వచ్చేస్తాయండి. ఎట్ట వాడినా కూడా వన్ అండ్ హాఫ్ మంత్ ఈజీగా వస్తాయన్నమాట.
ఇంక ఇవన్నీ లూజ్ ఐటమ్ అంతా డబ్బాకైతే పోసేసుకుంటాము. ఇంకా ప్యాకింగ్ ఐటమ్స్ అయితే అట్లాగే పెట్టేస్తానండి. మనము యూజ్ చేసుకున్న తర్వాత ఏమన్నా కొంచెం మిగిలితే చిన్న డబ్బాలకైతే పోసి పెట్టేసుకుంటారనమాట. మనం డీమార్ట్కి వెళ్తే సిక్స్ థౌజండ్ అబోవ్ అట్లాగా అవుతుంది మనకి. ఇట్లాగా ఈ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడిందన్నమాట. మనకి అక్కడ వేస్టేజ్ అంతా ఏం తెచ్చుకోకుండా టూ థౌజండ్ సేవ్ అయినట్టే కదండి. మనం లేడీస్ మనం చేసే పొరపాటు అదేనమాట. డిమార్ట్కి కానీ ఎక్కడికి వెళ్ళినా ఏదైనా మార్ట్కి వెళ్ళినప్పుడు మనకు కనిపించినంత తెచ్చేసుకుంటాము. అవి యూజ్ చేయండి యూజ్ చేయకపోండి అక్కడ చూస్తాము తెచ్చుకుంటాము అంతే అనమాట. ఈ విధంగా చేస్తే మనకి మంత్లీ ఈ విధంగా చేసినా మనకి మనీ అనేది అక్కడ సేవ్ అయిపోతుందండి. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ కూడా ఒకసారి చెక్ చేశాను అనమాట, ఏమేమి వచ్చాయి ఏం మొత్తం అన్నీ కూడాను. మొత్తం కూడా అన్నీ వచ్చాయండి. అసలు క్వాలిటీ కూడా ఎంత బాగుంటుందండి, ఫస్ట్ క్వాలిటీ అనమాట మొత్తం కూడా గ్రాసరీస్ ఇవి. మనకి డీమార్ట్లో అయినా కందిపప్పు రిలయన్స్కి డీమార్ట్కి కూడా కొంచెం వేరియేషన్ ఉంటుందండి. రిలయన్స్లో కందిపప్పు బాగుంటుంది, కానీ డీమార్ట్లో ఎందుకైనా నాకు కందిపప్పు నచ్చదండి, కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటుంది. థర్డ్ క్వాలిటీ అనుకుంటాను, క్వాలిటీ ఏమి అంత బాగా అనిపించదు అనమాట. ఈ కందిపప్పు కూడా బాగుందండి క్వాలిటీ. వాటిల్లో రెండు మూడు రకాలు ఉంటాయంట, మనం కనుక్కోలేము ఏవైనా కూడా. గ్రాసరీస్లో మినప్పప్పు కావచ్చు, కందిపప్పు, పల్లీలు అన్నిట్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయండి. ఫస్ట్ క్వాలిటీ ఏ అయినా కూడా చూడగానే ఇట్టే కనుక్కోవచ్చు అనమాట. కందిపప్పు అక్కడ డీమార్ట్లో తెచ్చినప్పుడు క్వాలిటీ అంత బాగాలేదు అనిపించేసి ఒక టూ టైమ్స్ తెచ్చిన తర్వాత మేము అక్కడికి కందిపప్పు వెళ్ళినా ఒకసారి కందిపప్పు అయితే తెచ్చుకునే వాళ్ళం కాదు. ఇంక ఇవి సోప్స్ అవి తీసుకురాలేదండి. సోప్స్ అవి అయితే సిపిఎస్ స్టోర్లో ఉంటాయంట. సిపిఎస్ స్టోర్ అనేది వాటిల్లో బిజీ బిజీగా ఉన్నారు, చాలా రష్ ఎక్కువగా ఉందనేసి రేపు తీసుకొస్తాలే అనేసి ఓన్లీ గ్రాసరీస్ అయితే తీసుకొచ్చారనమాట. సిపిఎస్ స్టోర్లో మనకి లిక్విడ్స్ కావచ్చు, సోప్స్ కావచ్చు, మనకి ఇంట్లోకి యూజ్ చేసే ఎలక్ట్రిక్ వస్తువులు కావచ్చు, మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. బ్యాగ్స్ అట్లాంటివన్నీ ఉంటాయి. కాస్ట్ కూడా వీళ్ళకి కొంచెం డిస్కౌంట్లోనే వస్తాయి అన్నమాట. ఇంక ఇవి పల్లీలు మొత్తం అంతా ఇవి లూజ్ ఐటమ్ అంతా డబ్బాలకైతే పోసేసుకొని స్టోర్ పెట్టేసేసుకుంటానండి. ఇంకా ప్యాకింగ్ ఐటమ్స్ ఇట్టే పెట్టేస్తానన్నమాట. ఇంకా అదే మా వారు చెప్పారు, మంత్లీ నీకేం కావాలో నాకు లిస్ట్ ప్రిపేర్ చేసి ఇవ్వు, నేను తీసుకొస్తాను. డీమార్ట్కి వెళ్ళడం, అక్కడ అంతా వేస్ట్ అయ్యి అన్నీ తెచ్చుకోవడము, పిల్లలు కూడా మనము పిల్లల్ని తీసుకెళ్తాం కాబట్టి వాళ్ళు అవసరమైనవి అనవసరమైనవి మొత్తం తీసుకొచ్చేసి ట్రాలీలో వేస్తారనమాట. అన్ని టాయ్స్ అన్నీ కూడా ఇంటికి తీసుకొస్తారు, మళ్ళీ ఆడుకునేది ఉండదు ఏముండదు, అన్నీ మొత్తం పాడు చేసేసేస్తారనమాట.
ఇవన్నీ చిన్న చిన్న ప్యాకింగ్ ఐటమ్ అంతా ఒక డబ్బాకైతే వేసేసుకుంటాను. ఆల్రెడీ చిన్న డబ్బాల్లో పోసుకొని యూజ్ చేసుకుంటున్నాను అనమాట. అవి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ప్యాకెట్స్ ఓపెన్ చేసేసుకొని ఆ డబ్బాలలో అయితే పోసుకుంటానండి. ఈ చిన్న ప్యాకింగ్ ఐటమ్స్ అంతా కూడా జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా డబ్బాకి వేసేసి, ఈ చిన్నవి సాల్ట్ ప్యాకెట్స్ వచ్చేసి గోధుమ పిండికి ఫ్రీ వచ్చాయంట. ఇంక ఈ విధంగా మినపప్పు, కందిపప్పేనండి ఎక్కువ పడతాయి. ఇంకా ఆల్రెడీ పల్లీలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి కిలో కిలోలాగా ఉన్నాయి. అయిపోక ముందే ముందే చెప్పమంటారనమాట. పూర్తిగా అయిపోయిన దాకా ఉండకుండా కొంచెం ఉన్నప్పుడే చెప్పు తీసుకొస్తానని చెప్తారనమాట. మనం ఏమైనా కూడా గ్రాసరీస్ పూర్తిగా నిండుకున్న దాకా ఉండకూడదండి. కొంచెము ఒక హాఫ్ కిలో ఉన్నప్పుడే మనం చెప్పామంటే తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ రిటర్ను డబ్బాలకైతే పోసుకోవచ్చు. టుడే vlog ఇదండి. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి ప్లీజ్.